ఇప్పుడు మాట్లాడు, మాట్లాడు. ఏం మాట్లాడినావు? ఎవరి ఫోన్ కావాలి నీకు? షోని, అగో టీవీలో చూసుకో నాన్న అంటే వద్దంట, ఫోన్లోనే చూస్తా అని కింద పడి ఎట్లా ఏడుస్తున్నాడు. షోనా, కావాలా? ఇవ్వాలా? ఏం చూస్తావు ఫోన్లో చెప్పు. ఆ? ఏం చూస్తావు? మమ్మీకి చెప్పు. క్యాట్ చూస్తావా? ఏ పో, టీవీలో మస్తు ఉన్నాయి బేటా, టీవీలో చూసుకో. టీవీలో చూసుకోవాలి బేటా, కళ్ళు పోతాయి, నీ కళ్ళు గుడ్డిగా అయిపోతావు నువ్వు, తెలుసా? సైట్ వచ్చేస్తుంది. అట్లా ఏడుస్తారు ఎవరైనా? ఆ? ఏడవద్దు. ఫోన్లో చూస్తాని ఎట్లా ఏడుస్తున్నాడు chonu? ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు. చార్వి ఏమో అసలు ఫోన్ చూడదు తెలుసా నీకు? చార్వి ఫోన్ చూస్తుంది ఎప్పుడైనా? అసలు ఆమె ఫోనే చూడదు. నువ్వేమో ఫోన్ చూస్తానని ఏడుస్తున్నావు తెలుసా? అట్లా ఏడవద్దు. చూడు, సామాన్లు అన్నీ కింద పడేసిండు, ఎట్లా చేస్తున్నాడు అల్లరి అల్లరిగా. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఇట్లనే చేస్తారా?